పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు అన్నారు. రాయచోటి పట్టణంలోని చైతన్య పాఠశాలలో ఆయన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పేదలకు ఉచిత వైద్య పరీక్షలు చేయడంతో పాటు వారికి మందులు కూడా ఉచితంగా అందజేశారు. ఉచిత మెగా వైద్య శిబిరంలో అనుభవజ్ఞులైన డాక్టర్లు పాల్గొని పేదలకు వైద్య పరీక్షలు అందించారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి పలు రకాల రోగాలకు సంబంధించి పరీక్షలు చేయించుకున్నారు.
తిరుపతి శ్రీ వెంకటసాయి కార్డియాలజీ హాస్పిటల్ డాక్టర్లు కానీ, రాయచోటికి చెందిన వివిధ రకాల స్పెషలిస్టులు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రాయచోటిలో పేద ప్రజలకు వైద్యం అందించడానికి ముందుకు వచ్చారు. వారికి ఇక్కడ చైతన్య స్కూల్లో అకామిడేషన్ ఏర్పాటు చేసి ఈ చుట్టుపక్కల ఉండే పేద పేద ప్రజలందరికీ ఈ ఉచిత వైద్య వైద్య అందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. ఇలాంటి కార్యక్రమాల వల్ల ప్రజల్లో ఆరోగ్యం పట్ల కొంచెం కాన్షియస్ పెరుగుతుంది. ఎవరన్నా చూపించుకోని వాళ్ళు కానీ కార్డియాలజీ విభాగానికైతే ఈసీజీ అన్ని టెస్టులు ఉచితంగా చేస్తున్నారు. బ్లడ్ టెస్ట్, షుగర్ టెస్ట్ అన్నీ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. ఈరోజు చాలామంది పద్ధతి నుంచి, ముఖ్యంగా డాక్టర్లు తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చి ఉచితంగా వైద్యం అందించడానికి ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఈరోజు చూసి ఇంకా అన్ని ఏరియాల్లో, చాలా ఏరియాల్లో కూడా ఈ ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని కోరుతున్నాను. Thank you.